యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు ఇప్పుడు ఒకటి బాబు రాజగోపాల్ రెడ్డి గారు కానీ ప్రేమ్సాగర్ రావు గారు కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితులలో వారు పదవులు ఆకాంక్షించారు కల్పిత ప్రేమ్సాగర్ రావు గారు సీనియర్ పోస్ట్ పాలిటీషియన్ రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఇస్తుందో పదవి ఆశించడం అనేది మన దాన్ని భిన్నంగా తప్పుగా పరిశోధించి ఎవరే కానీ ఫ్రెండ్ నా గురించి ఏదో మీరు అడుగుతారు నాకు ఆశ్చర్యం కలుగుతుందా ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర సీనియర్ మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో పోతున్నాక సీనియర్ ఉండరు అని చెప్పే బి అర్మరావు ఒకరు ఉండొచ్చు నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పాడు కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటారు వారు ఒకరు ఉన్నారు ఉండొచ్చు కాదు ఉన్నారు వి హనుమంతరావు ఈవెన్ జానారెడ్డి ఈజ్ ఆల్సో జాన జానారెడ్డి గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ నిన్న అభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతే ఉందో మీరు పార్టీ విడతారు నాకు టంట గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లని వస్తుందే నాలుగు దశాబ్దాలకెళ్ళి ఏదైతే పట్టబుల అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం దశాబ్ద కాలం అని శాసన మండలి ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా టిఆర్ఎస్ యొక్క నియంతృత్వ ప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడింది నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా ఇప్పుడు ఛానల్స్ ఇప్పుడు రకరకాల నేను చెప్పా నేను అసంతృప్తితో ఉన్నా అని చెప్పాను నాకు అసంతృప్తి లేదని చెప్పాను సీనియారిటీ దగ్గర గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది అంత మాత్రాన్ని ఏదైతుందో దాన్ని మీరు వేరే ఆలోచన చేస్తే ఎట్లా అది కూడా నేను నేను అప్పుడు వ్యక్తం చేసింది ఇదే వ్యక్తం చేసి ఇప్పుడు వ్యక్తం చేసింది నేను పార్టీలో నా స్థానం ఏంటి నా సీనియారిటీ ఏంటి నేను వ్యక్తం చేసిన వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది నేను ఇవాళ కూడా చెప్తున్నారు పార్టీ నా నా స్థానం అనేది పార్టీలో నా స్థానం ఏంటి అనేది పదేళ్ళు పోరాటం చేసి కూడా చేసే పదేళ్ళు పోరాటం ఐదు సంవత్సరాలు ఏదైతుందో మూడు ఉమ్మడి జిల్లాల ఏక ప్రతినిధిగా ఏదైతుందో నేను పోరాటం చేసి నేను అటు శాత సభ్యుడిగా శాసన మండలి సభ్యుడి అన్కాంప్రమైజ్ అన్కాంప్రమైజ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో శాసనసభ పక్ష నాయకుడిగా గట్టిగా ఏ స్థాయిలో పోరాటం చేసిండో శాసన మండలి నాయకుడిగా నేను ఆ స్థాయిలో పోరాటం చేసి ఎవరికి తక్కువ కాదే నేను ఆ స్థాయిలో పోరాటం చేసి నేను